హాస్పిటల్కి ఇంత తొందరగా అయితే నేను బేబీ కోసము నా కోసం మరి ఏమేమి కొన్నాను అనేది నేను ఫస్ట్ అయితే బేబీకి సంబంధించిన ఐటమ్స్ వాటిల్లో నేను చిన్న చిన్నవి హాస్పిటల్కి ఇంత తొందరగా వెళ్తానని నేనైతే ఎక్స్పెక్టేషన్ చేసుకోలేదు. ఇప్పుడైతే నేను బేబీ కోసము నా కోసం మరి ఏమేమి కొన్నాను అనేది నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మనకు ఫస్ట్ అయితే బేబీకి సంబంధించిన ఐటమ్స్ వాటిల్లో నేను చిన్న చిన్నవి ఇటువంటివి తీసుకున్నాను అనమాట. ఇవైతే చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఎందుకంటే న్యూ బోర్న్ బేబీ వేసుకోవటానికి బాగా స్మూత్గా కంఫర్ట్గా ఉండేవి మనం తీసుకోవాలి కాబట్టి నేను ఇవి తీసుకున్నాను. ఇవైతే ఒక 3 ఇటువంటివి 3 పీసెస్ తీసుకున్నాను. అంటే ఎవరు పుడతారనేది మన క్లారిటీ లేదు కాబట్టి ఇప్పుడు ఇవి వచ్చి ఒక 3 తీసుకున్నాను. అంటే ఇప్పుడు ఇవి మనము బేబీని చాలా వెచ్చగా పెట్టుకోవాలి కదా, మన స్టమక్లో బేబీ అనేది చాలా అంటే చాలా వెచ్చగా కంఫర్ట్గా ఉంటుంది. బయటకు వచ్చినాక ఈ అట్మాస్ఫియర్ అనేది తనకు సెట్ కాకపోవచ్చు. అది సెట్ అవ్వడానికి మనము ఇటువంటివి వేస్తాము. ఇంకోటి వచ్చి ఇప్పుడు మనకు ఇది కాలం కాబట్టి మనం బేబీని ఎప్పుడు వెచ్చగానే ఉంచాలి కాబట్టి ఇలాంటివి తీసుకోవాలి. ఇలాంటి షర్ట్లు కూడా నేను ఒక 3 పీసెస్ తీసుకున్నాను. ఇవి ఇటువంటి షర్ట్లు చాలా చిన్నగా ఉన్నాయి కదా, అన్నీ నేను క్లాత్ చూసే తీసుకున్నాను. చూడండి, క్లాత్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. నేను క్లాత్ చూసి తీసుకున్నాను. ఇవి ఒక 3 తీసుకున్నాను. అయితే ఇవన్నీ నేను అన్ని పెట్టుకోవట్లేదు బ్యాగ్లో అయితే. ఇవి వచ్చి మనము ఇవి ఒక 1 2 3 4 5 6 7 8 ఇవి ఒక 10 పీసెస్ వచ్చినాయి. ఇవి మనము మిల్క్ తాగిన తర్వాత బేబీకి మనము ఫేస్ అనేది తుడుస్తాం కదా, అదనమాట. చూడండి క్లాత్, ఇవి కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. మైదిక్తి చాలా అంటే చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి కాబట్టి ఇవి మనము ఎట్లా ఇట్లా తుడిచినా ఏం చేసినా అనేది బేబీ చర్మం అనేది చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి ఇవైతే తీసుకున్నాను ఒక 10, మళ్ళీ చూసి తీసుకోవచ్చని.
ఫస్ట్ అయితే బేబీ ఇప్పుడైతే ఇవన్నమాట ప్యాంపర్స్, బేబీ ప్యాంపర్స్. ఇవైతే నేను ఒక 10 అయితే పెట్టుకోవాలనుకుంటున్నాను బేబీ ప్యాంపర్స్. నేనైతే న్యూ బోర్న్ బేబీ దాంట్లో నాకైతే లోకల్లో ఇదే చిక్కింది, ప్యాంపర్స్ ఇదే చిక్కింది కాబట్టి నేను ఇది తీసుకున్నాను. ఏమైనా మంచి ఇంకా మంచివి ఏవైనా ఉంటే ఏదైనా తీసుకోవచ్చు. నాకైతే ప్రజెంట్ అంటే నాకు సిజేరియన్ అయిద్దా నార్మల్ అయిద్దా నాకే తెలియదు కాబట్టి నేను సిజేరియన్ అయితే నాకు ఇవి అంటే బాగా పనికొస్తాయని చెప్పేసి నేనైతే ఈ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇది చూడండి, బేబీకి అసలు చాలా అంటే చాలా ఫ్రీ సైజ్ అన్నమాట. అసలు చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే నాకైతే లోకల్లో నాకు ఇవే దొరికినాయి కాబట్టి నేనైతే ఇవి తీసుకున్నాను. నేను ఇంకా ఆన్లైన్ లో కూడా ఏం ఆర్డర్ పెట్టలేదు, ఇవి తీసుకున్నాను. ఇవి బాగున్నాయని ఒక 10, నేనైతే 10 అయితే ఇవి పెట్టుకుంటాను నా బ్యాగ్ లో, ఇవైతే పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ కొరవైతే ఇక్కడ ఉంచుతాను, తర్వాత ఆ పరిస్థితిని బట్టి మనకు కావాలన్నప్పుడు చూడొచ్చు. అంటే ఆల్రెడీ నా దగ్గర క్లాత్వి ఉన్నాయి కాబట్టి. ఇవి పెట్టుకుంటున్నాను దీంట్లో. అట్లే ఈ వెట్ క్లాతెస్ కూడా నేను పెట్టుకుంటున్నాను. ఈ క్రీమ్ కూడా నేను పెట్టుకుంటున్నాను, బేబీకి సంబంధించిన క్రీము. ఈ మిల్క్ బాటిల్ కూడా నేను పెట్టుకుంటున్నాను దీంట్లో. ఒక చిన్న ఈ పౌడర్ కూడా నేను పెట్టుకుంటున్నాను. మెయిన్ థింగ్ ఏంటంటే కోకోనట్ ఆయిల్ అనమాట. వాళ్ళు కంపల్సరీగా కోకోనట్ ఆయిల్ అడుగుతారు. నేను రెండు తీసుకున్నాను, ఆయిల్ అడిగితే ఆయిల్, క్రీమ్ అడిగితే క్రీమ్ అన్నట్టుగా. ఓకే, ఇవైతే వాళ్ళు ఒకటి అడుగుతారు ఖచ్చితంగా. ఇది కూడా మీరు ఒకటి పెట్టుకోండి. మీకు సోప్ గురించి చెప్పాలి. ఒకసారి ఈ సోప్ చూడండి, టెడ్డీ బార్ అనమాట. ఇది డాక్టర్ రాసిచ్చిన సోప్ అనమాట. బేబీకి బాతింగ్ కి చాలా అంటే చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఎక్కడ కూడా ర్యాషెస్ అవేం మనకు రాకుండా బేబీకి చాలా ప్రొటెక్ట్ చేస్తుంది. స్కిన్ ఫ్రెషనల్ అనమాట, హైజీనిక్. ఇది డెర్మటాలజీ టెస్టెడ్ అనమాట. ఇది డాక్టరే మనకు సజెస్ట్ చేస్తారు బేబీకి ఏ సోప్ వాడాలి అన్నప్పుడు. ఇది మంచి సోప్ అనమాట. ఇది మమాయత్ లో కూడా యూజ్ మమాయత్ సోప్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే టెడ్డీ బార్ అనేది నేను బేబీకి యూజ్ చేయాలనుకుని ఇది తీసుకు సోప్ ఈ కలర్ లో ఉంటుంది, ఇట్లా ఉంటుంది సోప్ అయితే, ఇలా ఉంటుంది సోపు. దీనికి ఒక చిన్నది వాటర్ పోకుండా కూడా ఇది కూడా ఇచ్చారు, <laughs> ఇట్లా పెట్టుకోవాలనేమో ఇదనమాట. ఇదైతే మనకి హాస్పిటల్లో అంత యూజ్ ఉండదు కాబట్టి నేను ఇది ఇంట్లోనే పెట్టేస్తున్నాను. ఇది ఒక బాక్స్ అనమాట బేబీకి. ఇదైతే నేను బేబీని పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే బేబీకి నేను దీంట్లో హాస్పిటల్ క్యారీ చేయడానికి నేను దీంట్లో పెట్టుకున్నాను. ఏమేమి పెట్టుకున్నాను చూపిస్తాను. ఒక డ్రై షీట్ పెట్టాను. బేబీని కింద మనము నీట్గా కొద్దిగా కూడా తేమ లేకుండా పెట్టుకోవాలని ఒక డ్రై షీట్ అయితే పెట్టుకున్నాను. ఇంకోటి క్యాప్ అనమాట, మనకు తెలియదు కదా, ఇది క్యాప్.
చూసారా, క్యాప్ అన్నమాట ఇది. క్యాప్ లో 2 సాక్స్లు చూడండి ఎలా ఉన్నాయో సాక్స్లు. సాక్స్లు రెండు వచ్చి హ్యాండ్ మాస్క్లు అనమాట. చూసారా, నేనైతే ఇవి 2 తీసుకున్నాను. ఇది క్యాప్ అనమాట, బేబీ క్యాప్. నేను పింక్ బ్లూ తీసుకున్నాను, 2 తీసుకున్నాను కలర్లో. అంటే మనకి ఎవరు పుట్టారు తెలియదు, పాప అయితే ఇది వేయచ్చు, బాయ్ అయితే బ్లూ వేయచ్చు అన్నట్టుగా 2 తీసుకున్నాను. అంటే మనకి ఏది కరెక్ట్గా క్లారిటీ లేదు కాబట్టి బేబీ గురించి ఎవరు పుట్టారు అనేది, అందుకని నేను ఇవి 2 తీసుకున్నాను. ఇవి కూడా వాష్ చేసి నేను పెట్టుకుంటున్నాను. అంటే ఇవి చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి ఇవి మళ్ళీ మిస్ అవ్వకుండా ఉండడానికి నేను ఇవి దీంట్లోనే పెడుతున్నాను. ఇవన్నీ నేను వాష్ చేసుకున్నాను. ఇంకోటి వచ్చి బేబీని మనం వెచ్చగా ఉంచుకోవడానికి ఇటువంటివి 2 పెట్టుకున్నాను, ఒక బ్లూ ఒక రెడ్, పింక్ నా అందుకని ఇవి ఇదొకటి అది అదొకటి పెట్టుకున్నాను. అంటే బాబు అయితే ఇది వేయొచ్చు, పాప అయితే వేయొచ్చు అన్నట్టుగా. ఇంకోటి చిన్నవి ఇవి ఒక 2 పెట్టుకున్నాను బేబీకి. అంటే మనము ఏం యూజ్ చేయాలో తెలియదు కాబట్టి ఇవి పెట్టి 4 డ్రెస్సెస్ పెట్టుకున్నాను. ఇంకోటి నేను చెప్పాను కదా వెట్ క్లాత్స్ అని, ఇవి ఒక 2 పెట్టుకున్నాను. ఏమన్నా మళ్ళీ కావాలన్నప్పుడు పక్కనే కాబట్టి తెచ్చుకోవచ్చు. ఇవి ఒక 2 పెట్టుకున్నాను. మెయిన్ థింగ్ ఏంటంటే బేబీని మనము ఫుల్గా కవర్ చేయాలి కాబట్టి ఇది ఒకటి పెట్టుకున్నాను. చూసారా, ఇది మంకీ మాస్క్ అనమాట. ఇది ఒకటి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదైతే దీంట్లో పెట్టేస్తా ఉన్నాను. ఇవన్నీ నేను వాష్ చేసి పెట్టుకున్నవే. అంటే మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాకుండా బేబీ సపరేట్గా పెట్టేస్తే వెమ్మటే నేను ఎవరున్నా ఇది తీసుకుని వెమ్మటే బేబీకి చేస్తారు. ఎందుకంటే నేను ఏ పొజిషన్లో ఉంటాననేది నాకు తెలియదు కాబట్టి ఇవన్నీ సర్దుకునేటప్పుడే మనతో క్యారీ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ముందు సర్దుకుంటే మనకు తీసుకోవడానికి చాలా అంటే చాలా ఈజీగా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇవన్నీ నేను ఇట్లా దీంట్లో సర్దేసుకుంటున్నాను నీట్గా. ఇవన్నీ ఇట్లా సర్దేసుకుంటా ఉన్నాను అనమాట. ఇవన్నీ లోపల పెట్టేస్తా ఉన్నాను. ఇవన్నీ బ్యాగ్, ఇవన్నీ మనం మన బ్యాగ్లో సర్దుకునే ఐటమ్స్ అన్నమాట. అంటే ఇవన్నీ బేబీకి సంబంధించిన ఐటమ్స్ నేను సపరేట్ సపరేట్గానే సర్దుకుంటున్నాను నీట్గా. ఇవైతే నేను ఇట్లా ప్యాక్ చేస్తా ఉన్నాను బేబీవి. అంటే మళ్ళీ బేబీ ఎత్తుక్కోకుండా ఉండడానికి అన్నీ అయితే నేను ఇలా ఈ విధంగా ప్యాక్ చేస్తా ఉన్నాను. ఇవి ఒక 3 పెట్టుకున్నాను దీంట్లో. అంటే ఫస్ట్ వేయంగానే కొత్త వేయకూడదు అంటారు కాబట్టి నేను ఒక 5 ఇవి వేరే పిల్లలవి ఉంటే నేను తీసుకొని ఉతుక్కొని పెట్టుకున్నాను అనమాట. ఇవి కూడా దీంట్లోనే పెట్టేసుకుంటున్నాను. ఇది ఒక మంకీ క్యాప్ అనమాట. ఇదొకటి అది ఉల్లుతో చేసేది అనమాట. ఇదొకటి పెట్టుకున్నాను. ఏమో ఎట్లా ఉంటుందో తెలియదు కదా, అందుకని ఇదొకటి పెట్టుకుంటున్నాను దీంట్లో.
ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. ఇవన్నీ నేను పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఈ శారీస్ అన్నమాట. అంటే ముందుగానే ఇలాంటి కాటన్ శారీస్ అనేవి ఖచ్చితంగా అక్కడ మనకు ఉపయోగపడతాయి. ఎందుకంటే డెలివరీ లేబర్ రూమ్లో బేబీని క్లీన్ చేసుకోవడానికి వాళ్ళైతే ఇవి కంపల్సరీగా అడుగుతారు. దీన్ని బాగా అంటే ఇవైతే బేబీకి సంబంధించినవి అనమాట. ఇప్పుడైతే నాకు ఫస్ట్ థింగ్ నైటీస్ అన్నమాట. నేను ఒక 4 నైటీస్ తీసుకున్నాను. అంటే ఇప్పుడు నాకు ఫీడింగ్ అనేది చాలా వెరీ ఇంపార్టెంట్. ఫీడింగ్ కుర్తీస్ అవన్నీ మనకు చాలా అంటే చాలా వెరీ ఇంపార్టెంట్ అనమాట. అందుకని నేను ఒక ఇట్లా జిప్ సిస్టంలో ఉన్నట్టుగా ఇలా ఇలా ఈ టైప్ అంటే మనము బేబీకి మిల్క్ చేసేటప్పుడు బేబీ ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఉండడానికి నేనైతే ఇవి ఒక 4 నైటీస్ అనేది పెట్టుకుంటున్నాను. ఇవి కూడా వాష్ చేసుకున్న పెట్టుకున్నవే. ఒక 4 ఇవి, ఒక 2 టవల్స్ అనమాట. కాటన్ ఇవే, ఇవి కూడా ప్యూర్ కాటన్ ఇవి. ఇవి ఒక 2 టవల్స్. అంటే మనతో పాటు వచ్చిన, మనతో పాటు మనకు మన హస్బెండ్ మన ఎవరో ఉంటారు కాబట్టి నాకొకటి వాళ్ళకొకటి లాగా ఇది ఒక 2 పెట్టుకున్నాను. ఇవి మెయిన్ థింగ్ ఏంటంటే ఇదనమాట. ఇదొకటి మస్ట్ అండ్ షుడ్గా క్యారీ చేయండి, ఇది అందరికీ తెలిసి ఉంటుంది. నేనైతే ఇదొకటి తీసుకున్నాను, ఇదొకటి తీసుకున్నాను, బ్లాక్లో తీసుకున్నాను. దేనికైనా బాగుంటుంది అన్నట్టు ఇది ఒకటి తీసుకున్నాను. తర్వాత మెయిన్ థింగ్ ఏంటంటే మెటర్నిటీ ప్యాడ్స్ అనమాట. మెటర్నిటీ ప్యాడ్స్ నేనైతే ఈ టైప్లో ఒకటి ఈ టైప్లో తీసుకున్నాను. మెటర్నిటీ ప్యాడ్ అనేది నేను నార్మల్ దాంతోనే ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, కానీ నాకు సిజేరియన్ అయితే మళ్ళీ నాకు స్టిచ్చెస్ మీద ప్రాబ్లం అయ్యిద్ది మళ్ళీ నేను, అందుకని ఇవైతే చాలా అంటే చాలా ఫ్రీగా కంఫర్ట్గా ఉంటాయి అని డాక్టర్ సజెస్ట్ చేసింది. ఒకటి చూపిస్తాను, మనకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. దాగా బాగా ఎక్కడ కూడా మన స్టిచ్చెస్కి ఎక్కడ కూడా హార్మ్ఫుల్గా ఉండకుండా లీకేజ్ ప్రాబ్లం కూడా లేకుండా ఇది ఉంటుంది అనమాట. మనకు ఫ్రీ సైజు అలా అన్నమాట. నేనైతే ఇది ఒక ప్యాక్ తీసుకున్నాను. మనకు లీకేజ్ లేకుండా అంటే స్టిచ్చెస్ మీద కూడా ఇది చాలా అంటే చాలా ప్రొటెక్ట్గా ఉంటుంది. అసలు స్టిచ్చెస్కి ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. Towel, baby blanket, first baby పెట్టేస్తున్నాను. తర్వాత బేబీ ఫస్ట్ అయితే అన్ని బేబీయే పెడుతున్నానండి. చూడండి బేబీ ఇప్పుడైతే నా నైటీస్ పెడుతున్నాను. నా నైటీస్ ఇదైతే సైడ్ పెడుతున్నాను. కోకోనట్ ఆయిల్ మనకి ఏది యూస్ అయితే ఆ టైంలో అది. పెట్టిన తర్వాత ఈ శారీస్ మెయిన్ మనకు పైన ఉపయోగపడతాయి. ఫస్ట్ శారీస్ యూజ్ చేస్తాం కాబట్టి వెళ్ళినప్పుడు ఇవన్నీ పైన పెడుతున్నాను. ఇప్పుడైతే హాస్పిటల్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. డన్. ఎప్పుడైనా ఏ క్షణమైనా డెలివరీ అవ్వచ్చు, ప్రిపేర్గా ఉండండి అని చెప్పి డాక్టర్ చెప్పారు. అందుకని ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎందుకంటే నేను ఇప్పుడు నా బేబీ గురించి వచ్చే ప్రతి మూమెంట్ని నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్రతిదీ కూడా మీతో చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ప్రతి థింగ్ మనం క్యాప్చర్ చేసుకుంటే అది మనకు ఒక మెమొరీగా ఉంటుంది, ఉండిపోద్ది కదా, అందుకని. Okay, bye.